విశాఖ నగరంలోని తండ్రిని ఎదిరించి తనకు ఇష్టమైన వారితో వివాహం చేసుకున్న ఆయా వ్యక్తులకు కావాలనే కొంతమంది బెదిరింపులకు పాల్పడుతున్నారని, వారికి రక్షణ కల్పించాలని మహిళా చేనేత కార్యదర్శి కత్తిపద్మ డిమాండ్ చేశారు. గురువారం విశాఖ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, చిన్ననాటి నుంచి బంధువులుగా ఉన్న తాము ఇష్టపడి పెళ్లి చేసుకుంటానే అంటే పెళ్లి కూతురు తండ్రి అంగీకరించలేదని, ఎన్నిసార్లు ప్రాధేయపడినా ఒప్పుకోలేదని, దీంతో తామంతా వివాహం చేసుకున్నామని, ఈ క్రమంలో మమ్మల్ని పలువురు బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఇష్టం లేని పెళ్లి చేయాలని చూశారన్నారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
రాజాంకి చెందిన తామాడి వినీత, విశాఖపట్నానికి చెందిన అరసాడి వెంకటేష్, వీ వీళ్ళిద్దరూ బంధుత్వ రీత్యా మేనమామ మేనకోడలు. వాళ్ళ తల్లిదండ్రులు, వెంకటేష్ తల్లిదండ్రులు ఇక్కడే కూర్చున్నారు. అమ్మాయి తల్లి కుమారి, ఆమె కూడా వేదిక మీద ఉన్నారు. వీళ్ళు బంధువులు కావడం చేత చిన్నప్పటి నుంచి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. గత ఎనిమిది సంవత్సరాలుగా, అంటే వయసు వచ్చిన తర్వాత ప్రేమించుకున్నారు. కానీ మన తామాడ వినీత తండ్రి గోవింద గోవిందరావు గారికి వీళ్ళ వివాహం ఇష్టం లేదు. నేను నిర్ణయించిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, నువ్వు ఇష్టపడిన వాళ్ళని చేసుకోవడం కాదు, నేను ఇంకా పై స్థాయిలో ఉన్న వాళ్ళని ఎవరైనా చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఈమె ఏకైక కుమార్తె అనేది ఆయన ఉద్దేశం. నాలుగేళ్లుగా ఈ విషయమే వాళ్ళ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. అమ్మాయి twenty five years, B Tech pass అయింది. అబ్బాయి వెంకటేష్ ఏమో ఎంబీఏ చేశాడు, అబ్బాయి ఏమో జాబ్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరూ కూడా ఎన్నిసార్లు అతన్ని రిక్వెస్ట్ చేసిన, పెద్దలని తీసుకొని వెళ్ళి అడిగించిన, వీళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి అడిగిన, అమ్మాయి కాళ్ళు పట్టుకొని బతిమలాడిన, అమ్మాయి తల్లి అమ్మాయి సంతోషం లేనిది మనం ఏ పెళ్ళైనా చేసేస్తే ఏంటి ఉపయోగం అని కాళ్ళు పెట్టి బతిమలాడినా అతను వినలేదు సరికదా. అతని తమ్ముడు పోలీస్ డిపార్ట్మెంట్లో సిఐగా ఉన్నారు భగవాన్ అని, అతను వచ్చి వీళ్ళని బెదిరించడం, అతను వచ్చి అమ్మాయిని కొట్టాడట, వీళ్ళ ఆరోపణ అది. ఇలా నేను మేజర్ని, నాకున్న హక్కు ప్రకారం నేను పెళ్లి చేసుకుంటాను అని ఈ అమ్మాయి ఈ నిర్ణయానికి రావడానికి ముందు తల్లి తండ్రిని బాబాయిని ఒప్పించడానికి చాలా కష్టపడింది అమ్మాయి. కానీ ప్రతిసారి వాళ్ళు ఈమెను బెదిరించే, మీరు ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా కానీ నేను బతకనివ్వనని బెదిరించి అట్టు పెట్టారు. తొందరలోనే ఈ అమ్మాయికి ఒక అన్నోన్ పర్సన్కి ఇచ్చి పెళ్లి చేయాలనేది కూడా నిర్ణయం తీసుకున్నారు. అంటే పెళ్లి చూపులట హాస్పిటల్లో ఏర్పాటు చేశారట. ఈ అమ్మాయిని ఒంట్లో బాగాలేదని ఆసుపత్రికి తీసుకెళ్ళి
నాకు తెలియకుండా. అహా! మా ఆయ ఆయన ఒక డా డెంటిస్ట్. మా నానమ్మ వాళ్ళకి పళ్ళు తీయాలని చెప్పి తీసుకెళ్ళి అలాగా అతను నన్ను చూసారు తప్పితే అతనే అని కూడా నాకు మొన్న మా ఇంట్లో ఒక గొడవ జరిగినంత వరకు, అది మా డ్యాడీ రివీల్ చేసినంత వరకు అతనే పెళ్ళికొడుకని కూడా నాకు తె నా పేరు తామాడ వినీత.
తీసుకెళ్ళి
మా ఇంట్లో నాకు ఇష్టం లేని పెళ్లి చేయాలని చూశారు. కానీ నేను మా రిలేటివ్స్ ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాము. ఈ విషయం నేను ఇంట్లో చాలా సార్లు చెప్పాను. కానీ ఎన్ని సార్లు బ్రతిమలాడినా చెప్పినా కానీ మా డ్యాడీ ఒప్పుకోలేదు. ఒప్పుకోలేదు కాకుండా మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో నన్ను త్రీ ఇయర్స్‌గా అక్కడే నేను ఉన్నాను. అక్కడే ఉంచారు. ఇంకా అక్కడే ఉంచి ఇంకా పెళ్లి కూడా నాకు అక్కడే చేసేయాలనుకున్నారు. పెళ్లి కూడా అక్కడే చేసేయాలనుకున్నారు. మన పెళ్లి చూపులు కూడా నాకు తెలియకుండా వాళ్ళే అరేంజ్ చేసేసారు. అన్నీ మాట్లాడేసుకొని అస్సలు ఒక చిన్న విషయం నాకు తెలియకుండా, మా అమ్మకు కూడా తెలీదు ఏం జరుగుతుందా అని, అన్నీ వాళ్ళే మాట్లాడేసుకున్నారు. అప్పుడే ఈ విషయం నేను చెప్పాను. నాకు ఇలా పెళ్లి ఇష్టం లేదు. నేను ఇలాగే మన రిలేటివ్స్‌లోనే ఈ ఒక వెంకటేష్‌ని ఇష్టపడ్డానని చెప్పితే ఎన్ని రోజులుగా చెప్పినా అసలు మారలేదు. చాలా రో చాలా నెలల నుంచి కూడా చెప్తున్నాను అదే విషయం. ఆయన ఫో ఆయన ఫోన్‌లో నేను చెప్పాను. ఆహ్, వాళ్ళు మా బాబాయ్, మా డ్యాడీ ఇద్దరు కలిసి అడిగినప్పుడు కూడా నేను అదే మాట చెప్పాను. కానీ వాళ్ళు ఏ రకంగానూ వద్దు అని చెప్పారు. అందుకని చెప్పి నేను మేజర్ కాబట్టి పెళ్లి చేసుకోవాలని ఈ మేడం నంబర్ నాకు తెలిసింది. సో, ఈవిడకి ఫోన్ చేసి మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకోని పెళ్లి చేసుకో ఇష్టపడే పెళ్లి చేసుకొనొచ్చాము.
ఇంట్లో వాళ్ళు చేసుకున్న తర్వాత నాకు రక్షణ ఉండదు కాబట్టి నేను పాపతో వచ్చేసాను. తర్వాత ఏంటంటే నాకు మా వాళ్ళకి నాకు నా ఫ్యామిలీ తరఫున అన్నయ్య, నాన్న, తమ్ముడు వాళ్ళందరికీ రక్షణ కావాలి సార్, జరిపిస్తున్నాను.